Welcome to Vinod Study Circle. Minority గురుకులాలలో మూడు వేల నాలుగు వందల ఎనిమిది ఉద్యోగాల భర్తీకి మనకు అవుట్సోర్సింగ్ ప్రతిపాదన ఆర్థిక శాఖ ఆమోదం అయితే తెలంగాణ ప్రభుత్వము మనకు ఇవ్వడం జరిగింది. దీంట్లో మూడు వేల నాలుగు వందల ఎనిమిది ఉద్యోగాలు ఏవైతే ఉన్నావో, ఎన్ని విభాగాలకు సంబంధించి మనకు అవుట్సోర్సింగ్ ఇచ్చారో దాన్ని బట్టి మనము క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చూడండి, మైనార్టీ గురుకుల విద్యా సంస్థలో మూడు వేల నాలుగు వందల ఎనిమిది అవుట్సోర్సింగ్ పోస్టులకు రాష్ట్ర ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. ఈ మేరకు బుధవారం ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు జారీ చేశారు. ముప్పై ఒకటి సేవల్లోని ఈ ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. అవుట్సోర్సింగ్ నిబంధనల మేరకు భర్తీ ఉంటుందని ఉ- ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అంటే మనకి గురుకులాలకు సంబంధించినవి ఏవైతే ఉన్నావో ముప్పై ఒకటి సేవలు అంటే అవి నాన్ టీచింగ్ కావచ్చు, టీచింగ్ కావచ్చు, ఇంకా వేరే ఏదైనా ప్రతిపాదనకు సంబంధించినవి కావచ్చు, ఎంఐసీలు కావచ్చు, కంప్యూటర్ ఆపరేటర్లు కావచ్చు, డిటిపిస్ సంబంధించినవి కావచ్చు, ఏదైనా తరపు నుంచి అన్నా కానీ సరే మనకు ఉద్యోగాలు దాంట్లో భర్తీ చేసే ప్రక్రియ జరుగుతుంది. అంటే ముప్పై ఒకటి సేవలు అంటే దాన్ని ఏ రకంగా చేసుకోవచ్చు కాబట్టి అది మనకు సంబంధించిన దానికి గవర్నమెంట్ ఆర్థిక శాఖ ఆమోదము పొందింది. కాబట్టి అవుట్సోర్సింగ్ నోటిఫికేషన్ ప్రతి మైనార్టీ గురుకులాల్లో ఉందంటున్నారు. కాబట్టి మైనార్టీ గురుకులాల్లో మనకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు క్లియర్ కట్గా దాన్ని మనకు ఏవైతే స్కూల్లో ఉన్నావో, అవుట్సోర్సింగ్ అంటే ఎలా అప్లై చేస్తారు సార్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక కాలేజ్ ఉంది, మైనార్టీ గురుకుల కాలేజ్, మైనార్టీ గురుకుల స్కూల్లో ఏదో ఒకటి ఉందనుకోండి. దాంట్లో ఎట్లా ఉంటుందంటే స్కూల్లో ఉన్నటువంటి ప్రిన్సిపాల్ అథెంటికేషన్ ఉంటుంది. ఆ స్కూల్లో అవసరమా? అవసరం, పలానా దానికి సబ్జెక్ట్కి అవసరం, పలానా దానికి నాన్ టీచింగ్కి అవసరం, పలానా దానికి కంప్యూటర్ ఆపరేటర్ అవసరం, పలానా దాంట్లో మెస్ ఇన్ఛార్జ్కి అవసరం, పలానా క్లాస్ స్కూల్లో లైబ్రరీకి అవసరం అనుకుంటే అది డిపెండింగ్ ఆన్ the principal చేతిలో ఉంటుంది. కాబట్టి ఇది డైరెక్ట్ వాళ్ళకు ఉన్నటువంటి రిసోర్స్ ఏదైతే అవసరం ఉందో వాళ్ళు మనకు ప్రిన్సిపాల్ డైరెక్ట్గా అవుట్సోర్సింగ్ పద్ధతిలో తీసుకోవచ్చు. ఆర్థిక శాఖ ఆమోదం బట్టి దీనికి కొంత బడ్జెట్ కేటాయిస్తారు. అది ఉత్తర్వులు వెలువడంగానే అది ఇస్తారు. పేపర్ స్టేట్మెంట్స్ వస్తవి. డైరెక్ట్ ప్రిన్సిపాల్ కూడా సరే దాన్ని రిక్వైర్మెంట్ చేసుకోవచ్చు. అవుట్సోర్సింగ్ అంటే కాంట్రాక్ట్స్ వేరు, అవుట్సోర్సింగ్ వేరు. అవుట్సోర్సింగ్ అంటే మనకు స్కూల్లో ఉన్నటువంటి యాజమాన్యం ఏదైతే ఉందో దాన్ని అవసరాన్ని బట్టి దాన్ని మనకు ఫిల్ చేసుకుంటారు. కానీ కాంట్రాక్ట్ అయితే గవర్నమెంట్ అండర్టేక్లో పనిచేస్తుంది. అది గవర్నమెంట్ వాళ్ళు ఎన్ని సంవత్సరాలకు అనేది ఉంటుంది, ఇంత అని ఉంటుంది. అవసరం ఉంటే దాన్ని రెన్యువల్ చేసుకుంటూ పోతారు. ఆ కాంట్రాక్ట్ వేరు ఉంటుంది. అవుట్సోర్సింగ్ అంటే మనల్ని ఎప్పుడన్నా కానీ సరే ఉం- తీసేయవచ్చు, ఉంచుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. అవసరం అనుకుంటే, నీడ్ అవసరం ఉందనుకుంటే మనం కంటిన్యూ కూడా అవ్వచ్చు. సో దాని గురించి మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నేను ఇస్తాను. చాలామంది కేజీబీవీకి సంబంధించిన వాటిలో మెసేజ్ చేస్తున్నారు. కేజీబీవీ అప్డేట్ కూడా రాగానే ఇస్తాను. యాక్చువల్గా మనకు అయిపోయింది, టైం పీరియడ్ అయిపోయింది, టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఏ క్షణమైనా కేజీబీవీ నోటిఫికేషన్ అయితే రావచ్చు. అది ఎప్పుడు అనేది అయితే చెప్పలేం. అది మేబీ ఈ మంత్ ఉండొచ్చు, నెక్స్ట్ మంత్ ఉండొచ్చు. అయిపోయిన సోర్స్ని బట్టి మనకు మినిమం సిక్స్ మంత్స్ లోపల దాన్ని ఫిల్ చేస్తారు. Thank you so much for everyone. మన వీడియో వచ్చినట్టు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.